ఇక్కడ ఇలా ప్రతి అర్ధమైన ఊడిపడిందని జారి పడిందని సరిగ్గా ఇక్కడే జారి పడుతున్నాడు అందుకే సెటప్ మార్చాను నాకు ఒళ్ళు మండిందంటే అడ్డుగోడ గట్టించి పారేస్తాను లైలా లైలా నిర్భయంగా ఉండు ఇక నుండి ఇక్కడ పెన్సిల్లు పెన్నులు ఏవి జారిపడత నువ్వేం చేయవుగా శిక్ష ఇప్పుడు ఓదార్చడానికి వచ్చావా నా ఎవరు ఓదార్చక్కర్లేదు వెళ్ళండి చూడమ్మా పోలీస్ ఆఫీసర్ గా నా డ్యూటీ నేను చేయక తప్పలేదు అంతకు మించి అతనంటే నాకు వ్యక్తిగతమైన ద్వేషమేం లేదు పోలీస్ మనిషి కదా నా కన్నీళ్ళు తుడవడానికి ఏదో ఒకటి చెప్తావు బేబీ నీకు మనసు బాగుండకపోతే చెక్కు బుక్ మీద సంతకం చేసి ఇస్తాను నీ ఇష్టం వచ్చిన చోటుకి వెళ్ళి విశ్రాంతి తీసుకోమ్మా డాడీ నేను లేకపోతే ఒక క్షణం కూడా ఉండలేనని చెప్పే మీరు కూడా నన్ను పంపించాలని చూస్తున్నారా అవునమ్మా నేను ఎదురు చూసేది ఎప్పుడూ నవ్వుతూ ఉండే కూతురి కోసం అంతేగాని నువ్వు ఒక క్షణం కన్నీరు పెట్టుకున్నా నేను ఓర్చుకోలేనమ్మా అయినా అతనికి శిక్ష పడిపోయిన తర్వాత మనం ఇప్పుడు ఏమీ చేయలేం కదా భార్గవకు మూడు నెలలు శిక్ష పడినందుకు కాదు నేను బాధపడేది రేపు అతను విడుదలై వస్తే అందరూ అతను ఖైదీలా చూస్తారు అవినీతి పరుడని ఎగతాళి చేస్తారు చూడమ్మా అదే నీ అయితే అతను విడుదలైన తర్వాత సమాజం అతనికి అవినీతి పరుడు అని పేరు పెట్టక ముందే నేనే ఒక కొత్త పేరు పెడతాను గారి అల్లుడు అని గురి తప్పిందా సంతే బాబు చీల్చే ఈ గుండెల్ని పున్నామ నరకం నుంచి కాదు ఈ కుళ్ళు సంఘం నుంచి నాకు విముక్తి ప్రసాదించు ఆలోచిస్తున్నావు బాబు ఆలోచనలో ఒక్కసారి ఆవేశాన్ని మింగేసి ఆశయాన్ని దూరం చేస్తాయి నీకు నా మీద జాలి కలిగిస్తాయి ఆలోచించకు బాబు పసితనం నుంచి నువ్వు నీ తండ్రి పట్ల పెంచుకున్న పగకు ప్రతీకారానికి పరిష్కారం ఇదొక్కటి నన్ను చంపు దేవతలాంటి మీ అమ్మ దగ్గరకు నన్ను చేర్చు కాని నన్ను విముక్తుణ్ణి చేసే ముందు నా ఆత్మ నివేదన్ని క్షణకాలం పాటు విను అంటే నువ్వు నిర్దోషనని చెప్పి నన్ను నమ్మించాలని ప్రయత్నిస్తున్నావా కాదు ఒకే మనుష్యులు నీ జీవితంతోనూ నా జీవితంతోనూ ఆట్లాడుకుని ఎలా దోషులుగా చిత్రించారో సగటు మనిషి సంస్కారాన్ని ఈ దోపిడీ వ్యవస్థ తన స్వార్థానికి ఎలా వినియోగించుకుంటుందో నీకు నేను చెప్పాలి తండ్రిగా కాదు నీకంటే ముందుగా ఈ రాక్షస వ్యవస్థ పాదాల కింద నలిగిపోయిన భ్రష్టుడిగా పతితుడిగా అది నా బాధ్యత నా గతన్ని భవిష్యత్తుకు మార్గం చూపి నీలోని ఉద్యమకారుడికి ఊపిరిపోయాలి భార్గవ ఇరవై ఏళ్ల క్రితం నేను కాపురం ఉంటున్న పేదలవాడలోని ఇళ్లన్నీ ఖాళీ చేయించాలని కుట్ర పన్నాడు ఎంపీ రాజశేఖరం ఆ కుట్రలో ఒక భాగంగా పేద ప్రజల ప్రతినిధి నన్ను తన ఇంటికి పిలిపించాడు నువ్వేనా లీడర్వి నేను లీడర్ని కాను గుడిసెల్లో మనుషులకు ప్రతినిధిని నువ్వెంత కమ్ముడిపోతావు నీ మనుషుల్ని ఎంత కమ్ముతావు ప్రపంచంలో ఉన్న డబ్బంతా రాసులు పోసినా శ్రామికుడి స్వేదాన్ని ఖరీదు చేయలేరు నువ్వెంత నేను ఠాగూర్ రా మీ బెదిరింపులకు లొంగే మనిషిని గాను ఏమిట్రా కూసో నీలాంటి వాళ్ళు ఎందరు ఎదురొచ్చినా ఆ స్థలం నుంచి పేదవాళ్లను ఖాళీ చేయించేది ఖాయం ఆసుపత్రి కట్టించేది ఖాయం సూర్యుణ్ణి గుప్పెట్లో బంధించాలనుకోవడం వెర్రితనం రాజశేఖరం మమ్మల్ని ఆ స్థలం నుంచి ఒక్క అంగుళం కూడా కదిలించలేవు ఎంత సామాన్ లారీలో ఎక్కిస్తున్నారు ఇది ఆ మహారాజు రాజశేఖరం బాబు పాక కాళేశట్టి ఏయ్ రూపాయలు ఇతన్నాడు ఏయ్ రూపాయలు చేదా ఏంటి ఎరా అవునా మా రోజా అట్టం నుంచి నా వెంట మా ఎల్లి సామాన్ తీసురపో జనద నువ్వు మా నాయకుడివే కావచ్చు కానీ మాకు లాభం వచ్చినప్పుడు మాత్రం ఆపటం మంచిది కాదు మీకు లాభం వచ్చే పని చేయించనయ్ పాకకి ఐదు వేలు చొప్పుని ఇస్తానని రాజశేఖరం నా దగ్గర ఒప్పుకున్నాడు రా రే సామాన్ అదకిన దించండ్రా పాక్కు ఐదు వేలు ఇచ్చేంత వరకు ఎవరు ఖాళీ చేయొద్దు ఏమండి నిజంగానే ఆ రాజశేఖరం పాక్కు ఐదు వేలు ఇస్తానని ఒప్పుకున్నాడా లేదు పార్వతి నా వాళ్ళతో నేను అబద్ధం చెప్పాను అబద్ధం చెప్పారా అవును డబ్బుకు లొంగిపోయి వాళ్ళు ఖాళీ చేయడానికి సిద్ధపడుతున్నారు ఒకసారి భూమిని పెట్టుబడిదారులు ఆక్రమిస్తే తిరిగడి పేదల చేతికి రాదు ఏమిటి ఐదు వేలు ఇస్తే కానీ పాకలు ఖాళీ చేయరా అవును ఇప్పుడు యాభై వేలు ఇచ్చినా ఖాళీ చేయరు మరి వాళ్ళతో ఎందుకలా చెప్పు నీ రాజకీయాన్ని దెబ్బతీయడానికి ఇప్పుడు మళ్ళీ నువ్వు ఐదు వేలు ఇస్తానని రాయబారిని నడిపితే నేను పదివేలకు ఒప్పుకొచ్చానని చెప్తాను మద్ర చేసి కాలేజ్ బారేనా ఎందుకురా అనవసరమైన కేసు వీణ్ణి గోని సంచెలో చుట్టి గూడ్స్ బండ్లు ఎక్కించు మూడు రోజుల తర్వాత వెనక్కి వచ్చేసరికి ఆ పాకల స్థానంలో మన ఆసుపత్రి పునాదులుంటాయి ఎలా జనార్దన్ సామాన్ లారీలకు ఎక్కించలేదా డబ్బు ఉందే అటాక్ ఇచ్చమంటారు డబ్బా ట్యాగూర్ చేతికి పంపించానే మీకు ముట్టలేదా ఠాగూర్క ఎరా అవునండి ఠాగూర్ చేతికి డబ్బు ఇచ్చి మీ అందరికీ పంచమన్నారా పొద్దుటి నుంచి అసలు ట్యాగూర్ ఈ ప్యాక్ లోకే రాలేదు పొద్దుటి నుంచి ప్యాక్ లోకి రాలేదా పొద్దుట నా దగ్గర బయలుదేరిన ట్యాగూర్ ఇంతవరకు ఇక్కడికి రాలేదంటే ఆ అంతా తీసుకొని పారిపోయి ఉంటాడండి అబద్ధం నా భర్త డబ్బు కోసం కక్కుర్తి పడే నీచమైన వాడు కాదు రాజశేఖరం అలాంటి దొంగ బుద్ధి ఉండేది మీలాంటి సిగ్గులైన రాజకీయ నాయకులకి ఎవరు దొంగో ఎవరు దొరో ఇప్పుడే తెల్చేద్దాం దాసు వెళ్ళి ఆ ట్యాగర్ స్వదా చేయండి ఇదిగోనండి డబ్బు ఏరా ఎప్పటికైనా అర్థమైందా మీ నాయకుడి నక్క బుద్ధి డబ్బింట్లో దాచేసి రాత్రి రాత్రి పెళ్ళం పిల్లలతో దాటేద్దాం అనుకున్నాడు ఇలాంటి నాయకులు నమ్ముకుంటే మీ బతుకును కుక్కలు పాలవుతాయి జనార్దన్ ఈ డబ్బు ఇంటికి ఐదు వేల చప్పులు నువ్వే పంచాయి అలాగే బాబు మరి దొంగ డబ్బు దాల్సింది వాళ్ళు ఏం చేయమంటారండి ఇంకా ఏం చేస్తారు రా మోట ఇంటి